శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. Bhava Mantra ఛానల్లో ఇంతకుముందు మన నిమిత్త మంత్రాల్లో వివాహం జరిగేటువంటి మంత్రం గురించి మనం తెలుసుకున్నాం. అటువంటి మంత్రాల్లోనే ఇంకొక మంత్రం ఉంది. దీన్ని గంధర్వ మంత్రంగా పిలువబడుతూ ఉంటుంది. గంధర్వుడు అంటే ఎవరయ్యా అంటే, గంధర్వులు కోరికలను తీర్చేటువంటి వారు. వీరికి చాలా విశేషమైనటువంటి ప్రాశస్యం ఉంది. వీరి యొక్క గొప్పదనాన్ని గురించి తెలుసుకోవాలంటే చాలా వేద పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి మటుకు బాగా తెలుస్తుంది. దీని గురించి మనం అంతగా మాట్లాడుకోకుండా మనకి కావలసిన విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. ఇటువంటి గంధర్వుల్లో విశ్వావసోహు అనేటువంటి ఒక గంధర్వుడు ఉంటారు. ఆయన ఈ దేనికి కారణమయ్యా అంటే, వివాహం జరగడానికి ఈ విశ్వావసో అనేటువంటి గంధర్వుడు కారణం. ఆయనను కనుక ప్రార్థిస్తే అందరికీ కూడా ఎవరికైతే వివాహం కాదో, వివాహం ఆలస్యం అవుతుందో, లేదా వివాహంలో ఎటువంటి అయినా ఇబ్బందులైనా ఉంటాయో అవి తొలగడానికి ఈ విశ్వావసో గంధర్వు యొక్క ఆరాధన చేస్తే వారికి అటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగి వివాహానికి కావలసినటువంటి మార్గాలన్నీ కూడా సుగమవుతాయి. ఈ మంత్రము చాలా ప్రభావవంతమైంది, చాలా బాగా పనిచేస్తుంది. శక్తి ఉన్నవారు బ్రాహ్మణులు పెట్టుకుని చాలామంది చేయించుకుంటూ కూడా ఉంటారు. అయితే ఈ మంత్రానుష్ఠానము కొంత విధానము తేడాగా ఉంటుంది. మామూలుగా మనం నిత్యం చేసుకునేటువంటి అనుష్ఠానం చేసుకుంటూనే పది సంవత్సరాల లోపు పిల్లవారికి కానీ ఆడపిల్లకి కానీ ఒక ఫలాన్ని రోజూ ఇస్తూ ఉండాలి. అలాగ చేస్తూ ఉంటే ఈ మంత్రం ఇంకా చాలా తొందరగా సిద్ధి పొందుతుంది. అయితే ఎవరికైతే వివాహం కావాలో ఈ మంత్రాన్ని వారు మాత్రమే చెయ్యాలి. ఇది కేవలము నిమిత్త మంత్రమే. ఈ విషయాన్ని నేను మరలా ఎందుకు చెప్తున్నానయ్యా అంటే, ఈ మంత్రాన్ని కామ్యం తీరిన తర్వాత అస్సలు జపనం చేయకూడదు, ఈయనని మననం కూడా చేయకూడదు. ఈ విశ్వావసు గంధర్వ మంత్రాన్ని జపం చేస్తున్నట్టుగా ఇతరులకు కూడా ఎక్కువగా చెప్పకూడదు. మానసికంగానే ఈ జపాన్ని చేస్తూ ఉండాలి. అయితే ఈ మంత్రాన్ని ఒక పదివేల సార్లు పూర్తి చేసిన తర్వాత ఒక ఉత్తముడైనటువంటి బ్రాహ్మణునికి ఒక పట్టు వస్త్రము, అలాగే గంధపు చెక్క, సుగంధ పరిమళ ద్రవ్యాలు దానమిస్తే ఇంకా శుభ ఫలితం కలుగుతుంది. అయితే ఈ మంత్రాన్ని మామూలుగా మనసులోనే జపం చేయాలని చెప్పాను. కానీ పదివేలు జపం చేయాలి అంటే రోజు నియమిత సంఖ్యలో ఒక లెక్క పెట్టుకుని లేదా రెండు రోజులు మూడు రోజుల్లో కూడా పూర్తి చేసుకోవచ్చు. ఈ జపానికి ఏ మాలనైనా వాడచ్చు. ఈ జపానికి పెద్దగా ముందుగా అనుకున్నట్టుగానే నియమాలు కూడా ఏమీ లేవు. ఒకవేళ ఈ జపం చేసేటప్పుడు బాడీ స్ప్రే కానీ లేదా ఏదైనా సెంట్ కానీ అత్తరు లాంటిది పూసుకుంటే ఇంకా బాగుంటుంది. అయితే ఈ మంత్రం ఏమిటయ్యా అంటే విశ్వావసోనామ గంధర్వ మమ శీఘ్రం సుకన్యాం ప్రయచ్చ స్వాహ. అదే ఆడవాళ్ళు కనుక జపం చేస్తున్నారనుకోండి, విశ్వావసోనామ గంధర్వ మమ శీఘ్రం సువరం ప్రయచ్చ స్వాహ అని చెప్పి జపం చేస్తూ ఉంటే మంచి ఫలితములు కలుగుతవి. శుభం.